హాయ్ ఎవ్రీవన్, నా పేరు ఆయిషా. మీరు చూస్తున్నారు Ayatul fashion world YouTube channel. కొత్త సంవత్సరంలో కొత్త కొత్త ఆలోచనలు, కొత్త బిజినెస్ ఐడియాస్తో వచ్చేసాను మీ ముందుకి. ఇంట్లో నుంచే బిజినెస్ స్టార్ట్ చేసే మంచి బిజినెస్ ఐడియాస్ ఉమెన్స్ కోసం తీసుకొచ్చాను. మీరు ఒక హౌస్ వైఫ్ లేదా జాబ్ చేస్తున్నారా, లేదా మీ జీవితం మార్చే ఒక బిజినెస్ కోసం వెతుకుతున్నారా? అయితే ఈ ఛానల్ మీకోసమే. ఈ ఛానల్లో నేను మీకు ఇంట్లో నుంచే చేయగలిగే, తక్కువ పెట్టుబడితో మహిళలకు సూట్ అయ్యే, నిజంగా లాభాలు ఇచ్చే బిజినెస్ ఐడియాస్ మాత్రమే చెప్తాను. రియల్ ఐడియాస్, రియల్ లైఫ్ మార్చే ఐడియాస్. మహిళలు అంటే శక్తి. కానీ చాలామంది మహిళలు డబ్బు లేదు, సపోర్ట్ లేదు, నాకు రాదు అని ఆగిపోతారు. కానీ ఒక్కసారి నమ్మండి, మీ చేతిలోనే మీ భవిష్యత్తు ఉందని. ఈ ఛానల్లో మీరు తెలుసుకోబోయేవి హోమ్ బేస్డ్ బిజినెస్ ఐడియాస్, లేడీస్కి స్టార్టప్ ఐడియాస్, మార్కెటింగ్ ఎలా చేయాలి, నెలకు ఆదాయం ఎలా పెంచుకోవాలి, అన్ని విషయాలు సింపుల్గా తెలుగులో చెప్తాను మీకు. నా ప్రతి వీడియో చూసి ఇది నేను చెయ్యగలను అనే కాన్ఫిడెన్స్ మీలో రావాలి. ఇదే నా లక్ష్యం. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్లో అడగండి. ప్రతి పెద్ద విజయం ఒక చిన్న నిర్ణయంతో మొదలవుతుంది. ఈ రోజు కాదు అనుకుంటే ఎప్పటికీ కాదు. ఈ రోజు మొదలు పెడితే రేపు ఖాయం. నీ కల నిన్ను భయపెడితే అది తప్పు కాదు. నీ కల నీ జీవితాన్ని మార్చబోతుంది. విఫలమవ్వటం ఓటమి కాదు, ఆగిపోవటం నిజంగా ఓటమి. ప్రపంచం నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు, ముందుగా నిన్ను నువ్వు నమ్మాలి. ఈరోజు నువ్వు కష్టపడితే రేపు నీ పేరు పలుకుతారు. సక్సెస్ ఎప్పుడూ ఒక రాత్రిలో రాదు. రోజు చేసే చిన్న ప్రయత్నాలు పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పటి నుంచి ప్రతి వీడియోలో మంచి మంచి బిజినెస్ ఐడియాస్ వస్తూ ఉంటాయి. ఆ ఐడియాతో మీకు కొంచెమైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను నేను. మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తారు. మీరు బిజినెస్ నా తరపున మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు నా వీడియోస్ చూసి అంటే నాకు అంతకన్నా ఆనందం వేరే ఒక్కటి ఉండదు. ప్రతి వీడియోలో ఏదైనా ఒక్కొక్క బిజినెస్ గురించి చెప్తూనే ఉంటాను. మీకు ఈ వీడియోస్ మొత్తం నచ్చితే లైక్ చేయండి, మీ అందరిలో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళకండి వీడియో చూసి మొత్తం. మరియు ఈరోజు ఈ వీడియోతో బాయ్ చెప్తున్నాను. లేడీస్ అందరికీ మంచి లాభాలు ఇచ్చే బిజినెస్ ఐడియాస్తో మళ్ళీ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.